అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to ER stories. ఈరోజు కథ ప్రేమ మధురిమ. ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాను సార్. అవసరం లేదు, ఇలాగే తెల్లారే వరకు ఉండు, ఎటో వచ్చావు కదా అంటూ కళ్ళు మూసుకున్నాడు. అతని మాటలకి చిన్నగా నవ్వుతూ కాళ్ళు నొక్కుతూ ఉంది. ఆమె స్పర్శ తగలగానే అప్పటి వరకు చిరాగ్గా ఉన్న అతని ముడిపడ్డ కనుబొమ్మలు ఇప్పుడు కాస్త ప్రశాంతంగా మారి ముడుచుకున్న కనుబొమ్మలు వీడి నిద్రలోకి జారుకున్నాడు తెలియకుండానే. ఇక ముందు రోజు నిద్ర లేకపోవడంతో దక్షిత కూడా బెడ్డెక్కి తల ఆంచి కళ్ళు మూసుకుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంతకు ముందు రోజులా కాకుండా త్వరగా మెలకువ వచ్చిన దక్ష కళ్ళు తెరవగానే ఎదురుగా కనిపించిన దక్షితనే చూసి అతని కళ్ళు ప్రశాంతంగా మారితే అరక్షణంలో అవే కళ్ళు కోపంగా మారి ఎయ్ డస్కీ అన్న పిలుపుకి ఒక్కసారిగా ఉలిక్కిపడి గబుక్కున లేచి నిలబడింది. ఏంటి నా కాళ్ళు పట్టమని చెబితే హాయిగా పడుకున్నావు అంటే నా మాటంటే లెక్కలేదా? అయ్యో సార్ అది కాదు అంటుంటే షటాప్, ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? ఏంటి సార్? ఏంటంటే ఈరోజు మేడ్స్ ఎవరు నీకు హెల్ప్ చేయరు, ఈ మాన్షన్ మొత్తాన్ని నువ్వే క్లీన్ చేయాలి. Coffee, breakfast, lunch, dinner everything నీ స్వతహాగా చేయాలి. ఇంట్లో ఏ చిన్న డస్ట్ పార్టికల్ కనిపించినా 1 వీక్ నిద్రపోకుండా నా కాళ్ళని పట్టాలి. గాట్ it అంటుంటే గుడ్లు పెద్దవి చేసి చూస్తోంది దక్షిత. ఈ పని మొత్తం డే మొత్తం చేస్తా అనుకుంటున్నావేమో, ఆఫ్టర్నూన్ లంచ్ టైం వరకు నువ్వే చేయాలి. లంచ్ కూడా మొన్నటిలాగా నువ్వే తీసుకురావాలి. అన్నీ నాకిష్టమైనవే కుక్ చేయి అంటుంటే మీకు ఏమిష్టం సార్ అని అడిగింది. అన్నీ నేను చెప్పాక నువ్వేంటో చేసేది, చెప్పను అని చెప్పి అక్కడి నుండి జిమ్ రూమ్కి వెళ్ళాడు. ఇక అతను చెప్పిన పనిష్మెంట్కి తల గిర్రున తిరుగుతోంది. ఎందుకంటే మాన్షన్ చిన్నగా లేదుగా, మధ్యతరగతి కుటుంబాలు 10 మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లగ్జరీగా బ్రతికేయచ్చు, అంత పెద్దగా ఉంది కొంప అని దీనంతా ఎలా క్లీన్ చేయాలో అర్థం కాకపోతే ఆలోచించుకుంటూనే కిచెన్లోకి వెళ్ళింది. గుడ్ మార్నింగ్ అమ్మా అన్న వాయిస్ వినిపించగానే అప్పటి వరకు ఏదో లోకంలో ఉన్న దక్షిత తల తిప్పి సోఫాలో కూర్చొని పేపర్ చదువుతున్న బాలాజీ కనిపించగానే చిన్నగా నవ్వి వెరీ గుడ్ మార్నింగ్ అన్నయ్య అనింది చిన్నగా. తను అన్నయ్య అన్న పదం హీరో గారికి తెలిస్తే అరుస్తాడేమో అని భయం వేసి నీ చేతి కాఫీ తాగాలనుందిరా అని ప్రేమగా అడుగుతుంటే తీసుకొస్తానన్నయ్య అంటూ కిచెన్లోకి వెళ్ళింది. ఇక దక్షకి బాలాజీకి 2 కాఫీస్ రెడీ చేసి ఒకటి బాలాజీ చేతిలో పెట్టి ఇంకోటి దక్షకి తీసుకెళ్ళింది. ఇక కాఫీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళిన దక్షిత ముందు ఎవరున్నారో కూడా చూసుకోకుండా ఫోర్సుగా వెళ్ళి అతనికి తాకగానే చేతిలో ఉన్న కాఫీ తను ఎంత ఫోర్సుగా అయితే తాకిందో అంతే ఫోర్సుగా కాఫీ కప్ పైకి ఎగిరి కింద సౌండ్ చేస్తూ ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. లేట్ అయితే అరుస్తాడేమో అని గబగబా అప్పుడే తను లోపలికి రావడం, జిమ్ రూమ్ నుండి అతను కూడా అప్పుడే బయటకు రావడం ఒకేసారి జరగడంతో ఇద్దరు చూడకుండా డాష్ ఇచ్చుకున్నారు.
ఇక సడన్గా కాఫీ కప్ చేతిలో నుండి జారిపోయేసరికి భయంతో గట్టిగా కళ్ళు మూసుకుంది. అంత వేడి కాఫీ అతని మీద ఎక్కడ పడుతుందోనని. ఇక ఎంతసేపు అవుతున్నా ఎలాంటి సౌండ్ లేకపోవడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూసిన దక్షితకి ఎదురుగా బాబు కోపంతో ఎర్రగా మారిన ఫేస్తో కనిపించాడు. అతని కోపానికి జడిసి సారీ సార్ అని ఇంకేదో అంటుంటే, ఏంటే సారీ, ఎదురుగా చెట్టంత మనిషిని పెట్టుకొని అలా దూసుకుంటూ వస్తున్నావు, ఇదేమైనా నీ బాబుగాడి హయాం అనుకుంటున్నావా అంటూ ఆమెను గోడకి నెట్టగానే భయంతో అలాగే బెదురు చూపులు చూస్తూ ఉంది. చెప్పు అంటూ ఆమె దగ్గరికి వచ్చి అడుగుతుంటే గుండెల్లో కోటి వీణలు మోగుతున్నాయి. ఎందుకంటే ఇంచు దూరంలో ఉన్నాడు మరి బాబు. అతను అంత అరుస్తున్నా ఆమె చెవికి ఎక్కడం లేదు. అతని అందానికి దాసి అయి చూస్తూ ఉండిపోయింది. అరుస్తున్నప్పుడు అతని కోపం మరింత ఆమెకు నచ్చేస్తోంది. కోపం నచ్చడం ఏంటే పిచ్చిదానా? షార్పుగా చూస్తున్న అతని చూపులకి ఆమె మది కలవరపడుతుంటే కళ్ళు పూర్తిగా కిందకి దించేసింది. ఇంచు దూరంలో ఉన్న అతని గాలి ఆమెకు తాకుతుంటే ఒళ్ళు పరవశించిపోతోంది. తెలియకుండానే ఆమె గుండె స్పీడ్గా కొట్టేసుకుంటోంది. మనం ఇదంతా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నంతసేపు బాబు తిడుతూనే ఉన్నాడు. తింగరబుచ్చికి వినబడితేగా పూర్తిగా చెవిటిదైపోయింది. ప్రేమ గుడ్డిది అని విన్నాం కానీ దీన్ని చూస్తుంటే చెవిటిది అని కూడా ఇప్పుడే అర్థమవుతోంది. ఏయ్ డస్కీ, ఏంటే నేను ఇటు మాట్లాడుతుంటే అటెటో చూస్తున్నావు అంటే వీడి మాటలేంటి వినేది అని పొగరా లేక బలుపా అంటూ రెక్కపట్టి కుదేస్తుంటే ఇంకా దగ్గరగా వచ్చిన బాబుని నోరు తెరుచుకొని చూస్తూ ఉంది దొంగ డస్కీ. పట్టిన రెక్కని విసురుగా వదిలేసేసరికి వెళ్ళి గోడకి తగిలింది. అలా తగలడంతో రాకెట్లా దూసుకొచ్చింది ఈ లోకంలోకి డస్కీ పాప సోల్. ఏంటి ఇంత అరుస్తున్నా ఏం పట్టనట్లు నోరు తెరుచుకొని బావురు కప్పలా చూస్తున్నావు అంటుంటే సారీ సార్ అంటూ తల కిందకి దించింది. వీటికేం తక్కువ లేదు గాని నీకు పనిష్మెంట్ ఏంటో తెలుసా అనగానే ఉలిక్కిపడి భయంగా చూస్తోంది. మళ్ళీ ఇంకే పనిష్మెంట్ ఇస్తాడో అని. ఏం చేస్తావంటే ఈ పగిలిన కాఫీ కప్ పీసెస్ని పగలక ముందు కప్ ఎలా ఉండేదో అలా డిజైన్ చేసి నా చేతిలో పెట్టాలి. ఏ ఒక్క పార్టికల్ మిస్ అయినా ఏం చేస్తానో నాకే తెలీదు, గాట్ it అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు వాష్రూమ్కి. అతని పనిష్మెంట్కి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే ఇకేం చేయాలో తెలియక ఏదో గుర్తొచ్చిన దానిలా అక్కడ కాఫీ ఎంత క్లీన్ చేయడంలో పడింది. కాసేపటికి ఫ్రెష్ అయి తల తుడుచుకుంటూ టవల్లో వచ్చిన బాబు ఎదురుగా చూస్తున్న దానికి కళ్ళు చిన్నవయ్యాయి. ఏం చేస్తుంది పాప అంటే మైక్రోస్కోప్ పెట్టుకొని అక్కడ ఏ ఒక్క పార్టికల్ కనిపించినా ఒక బౌల్లో వేసుకుంటూ కనిపించింది. దాని డెడికేషన్కి తిక్కకి తల కొట్టుకుంటూ వార్డ్రోబ్లో ఉన్న బట్టలు తీయడానికి వెళ్తుంటే ఆగండి సార్ అన్న అరుపు వినిపించగానే ముందుకు అడిగేసేవాడు అక్కడే ఆగి చిరాగ్గా చూసి ఏంటి అంటుంటే అక్కడ కాఫీ కప్ పీస్ కనిపిస్తోంది సార్.
మీరు అడుగు వేయకండి అంటుంటే తల కిందకి దించి చూశాడు. అక్కడేం కనిపించట్లేదు. తల మీద ఒక్కటిచ్చి కళ్ళు దొబ్బయా, అక్కడేం కనిపిస్తుందని. లేదు సార్, ఇది పెట్టుకుని చూడండి ఎంత పెద్దగా కనిపిస్తుందో అంటూ మైక్రోస్కోప్ పెట్టుకొని చూస్తూ చెబుతుంటే దాని పిచ్చికి కోపంతో అక్కడి నుండి విసుగ్గా వెళ్ళి తన డ్రెస్ తీసుకొని వేసుకొని నా కాఫీ ఏది అన్నాడు. అప్పుడు గుర్తొచ్చింది, సార్ కాఫీ నేలపాలైంది మళ్ళీ తీసుకురాలేదని. ఇప్పుడే తీసుకొస్తాను ఆగండి సార్ అంటూ వెళ్తుంటే నేను 20 మినిట్స్ ముందు తాగాల్సిన కాఫీ ఇంకా తాగలేదు. నా టైం టేబుల్లో కాఫీ మిస్ అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసే టైంలో కాఫీ తీసుకొస్తే నేను బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు చేయాలి అంటున్న అతని మాటలకి గుడ్లు తేలేసి చూస్తోంది. మరిప్పుడు ఏం చేయాలి సార్ అనింది ఇన్నోసెంట్ ఫేస్ పెట్టుకొని. ఏంటే ఏం చేయాలని నన్నే అడుగుతున్నావు? చేసిందంతా చేసి. అయ్యో రామా, నేనేం చేశాను? సెకలు పడితే తోలు వలిచేస్తా. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆ 20 మినిట్స్ టైంని వెనక్కి రప్పించాలి అంటుంటే రకరకాలుగా ఎక్స్ప్రెషన్స్తో చూస్తూ ఎలా సార్ అనింది బిక్కమొహం వేసుకొని. మొన్న బాగా తెలివిని వాడి నా టైంని సేవ్ చేశావు కదా, ఇప్పుడు కూడా నీ వెధవ బుర్రను వాడి ఏదో ఒక కన్నింగ్ థాట్ రప్పించలేవా అంటుంటే ఏడుపు మొహం పెట్టి సారీ సార్ అంటూ చూస్తూ ఉంది. ఇప్పుడు నా బ్రెయిన్ పని చేయడం మానేసింది. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి. ఇప్పుడు మీరు కాఫీ తాగుతారో బ్రేక్ఫాస్ట్ చేస్తారో చెబితే అదే చేస్తాను సార్. నన్ను ఇలా ఇరికించకండి. అసలు మీ పనిష్మెంట్లతో నా బ్రెయిన్ ప్రెషర్ ఎక్కువైంది సార్ అంటుంటే నో మోర్ ఆర్గ్యుమెంట్స్ అంటూ కిందకెళ్ళిపోయాడు. దేవుడా, ఇప్పుడు నేనేం చేయాలి అనుకుంటూ వాటిని తీసుకుని కిందకెళ్ళింది. దక్ష్ ముందు కిందకి రావడంతో ఇదేంటి దక్షిత ఇంకా కిందకి రాలేదు అని చూస్తూ ఉన్నాడు బాలాజీ. ఏంట్రా అలా చూస్తున్నావు, గుడ్ మార్నింగ్ కూడా చెప్పవా అంటూ అతని చేతిలో ఉన్న పేపర్ని లాగేసుకుని చదువుతుంటే ఫ్రెండ్ మాటలకి నవ్వుతూ గుడ్ మార్నింగ్ రా అన్నాడు బాలాజీ. ఇక పేపర్ చదవడానికి ఓపెన్ చేయగానే టక్కున లాక్కుంది దక్షిత. ఏయ్ డస్కీ, ఎంత ధైర్యమే నీకు, నేను చదువుతున్న పేపర్ని లాగేస్తున్నావు అని అంటుండగానే ఇండిగో విమాన సేవల రద్దు సమస్యల కారణంగా కేంద్ర ప్రభుత్వం కంపెనీపై ఫ్లైట్లలో 10% పునరావృత తగ్గింపు. యుఎస్ ట్రేడ్ రిప్రజెంటేటివ్ బృందం సభ్యుడు రిక్ స్విజర్ దేశానికి వచ్చి డిసెంబర్ 10, 11 నాడు భారతదేశంతో వాణిజ్య చర్చలు ప్రారంభం. వాణిజ్య ఎగుమతుల నేపథ్య కీలక సుదృఢ ఒప్పందాలపై చర్చలు జరగనున్నాయి అని చెప్పుకుంటూ పోతుంటే దక్ష్ ఆమెను చంపేసేలాగా చూస్తుంటే బాలాజీ ఏం అర్థం కానట్లు ఫేస్ పెట్టి చూస్తున్నాడు. షడాప్ అంటూ బేస్ వాయిస్లో అరవగానే ఉలిక్కిపడి చూసింది దక్షిత. ఏంటిప్పుడు న్యూస్ రిపోర్టర్గా మారిపోయావా, న్యూస్ ఛానల్కి పంపించనా అంటుంటే అది కాదు సార్, మీ టైం టేబుల్లో నేను 20 మినిట్స్ టైం వేస్ట్ చేశాను కదా, అందుకే ఇలా సేవ్ చేద్దామని.
అంటుంటే, ఆహా ఇలాంటి వాటికి ఏం తక్కువ లేదు కానీ నేను చెప్పింది నా కాఫీ మిస్ అయిందని, టైం మిస్ అయిందని కాదు అన్నాడు. ఇక చేసేది లేక ఏడుపు మొహం పెట్టుకొని పేపర్ దక్ష్ చేతిలో పెట్టి కిచెన్లోకి వెళ్ళి డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్పై సర్ది నిలబడింది. ఇద్దరూ కలిసి కూర్చున్నారు. అసలేం చేస్తున్నావురా నువ్వు? ఆ అమ్మాయిని బాగా బాధ పెట్టేస్తున్నావు, వదిలేయచ్చు కదా అంటుంటే తల తిప్పి ఓ చూపు చూశాడు. ఇక వడ్డించి పక్కనే నిలబడింది. ఇద్దరూ కలిసి తినేసి అక్కడి నుండి బయలుదేరుతుంటే సార్ అని పిలిచింది. ఏంటని చూశాడు. కాఫీ అంటూ కప్ ముందుకు పెట్టగానే ఆమెను షార్పుగా చూసి వెళ్ళిపోయాడు. ఉఫ్ అనుకుంటూ నిట్టూర్చింది. దక్ష్, నేను చెప్పేది ఒక్కసారి వినరా? ఆ అమ్మాయిని చాలా ఇబ్బంది పెడుతున్నావేమో అనిపిస్తోంది. ఎలాగో 1 ఇయర్లో వెళ్ళిపోతుంది కదరా, తనతో కాస్త మంచిగా ఉండొచ్చు కదా. నువ్వుండు అన్నాడు మరో మాటకి తావివ్వకుండా. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నేను ఎలాగో ఉంటాను గాని నాకు చెల్లెల్లేని లోటు తనతో తీరిపోతుందేమో అనిపిస్తోంది. ఈ మధ్యలో వరుసలు కూడా కలిపేస్తున్నావేంట్రా? నాకిష్టం లేని వాళ్ళతో నువ్వేంట్రా బంధాలు కలుపుకుంటున్నావు? నా లైఫ్లో అంత ఇన్నోసెంట్, అంత పేషెన్సీ గల అమ్మాయిని ఎక్కడా చూడలేదురా. సరే కానీ నేనొకటి అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పరా. ఏంటో అన్నట్లు చూశాడు దక్ష్. తను చేసిన తప్పేంటి? తనని ఎందుకు హేట్ చేస్తున్నావు? అందంగా లేకపోవడం తన తప్ప, పేదరాలుగా పుట్టడం తన తప్ప అంటుంటే, లీవ్ it Bachi, అలాంటి వాళ్ళంటే నాకు నచ్చదు, దానికి రీజన్స్ ఏం లేవు, అదంతే అని చెప్పి తన ఆఫీస్ రావడంతో తనని డ్రాప్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు దక్ష్. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.